దానం చేసే మనసుగల ధర్మాత్ములు మహాత్ములతో సమానంగా కీర్తించబడతారు. భగవంతుని లోక కళ్యాణానికి సహకరించే పుణ్యదానాన్ని చేసే దాతలు సమాజ దేవుళ్లుగా ఖ్యాతి గడిస్తారు. శ్రీ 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 పుణ్యలింగేశ్వరస్వామి క్షేత్రంలో వచ్చే కార్తీక మాసంలో స్వామివారి విగ్రహ ప్రతిష్ఠా మహోత్సవం కన్నుల పండుగగా జరిపిస్తున్నారు. స్వామివారి ప్రాణప్రతిష్ఠ కోసం సిద్ధం చేసే పంచలోహ యంత్రాలను, పంచలోహ కలశాలను, పంచలోహ గంటను దాతలు దానముగా అందిస్తున్నారు. ఈ సువర్ణ అవకాశాన్ని సద్వినియోగపరుచుకునే భాగ్యవంతులై మీ ఇంటి అదృష్టంగా భావించండి. సాక్షాత్తు స్వామివారే ఈ అవకాశాన్ని ప్రత్యేకముగా మీకు కల్పిస్తున్నాడు. కనుక భగవంతుడు మెచ్చిన కోరికను మీ ద్వారా తీర్చుకునే ఈ పుణ్యకార్యాన్ని విజయవంతంగా నిర్వహించి మహాదాతలుగా ఈ సమాజం చేత కీర్తించబడాలని ఆశిస్తున్నాము. మరల మరలా దక్కే అవకాశం కాదిది. కావున కోటిలో ఒక్కరికే లభించే ఈ పుణ్యఫలం కనుక మీరు మాత్రమే దక్కించుకుంటారని మనవి చేస్తున్నాము.